నమస్తేనండి, నా పేరు బాలరెడ్డి. ఇది బేసిక్ ఏంటంటే ఈ పెరటి తోటల్లో ఉపయోగించుకోవడానికి చాలా సులభతరమైనటువంటి సాధనం అండి ఇది. ఈ పెరటి తోటల్లో దున్నడానికి మనకు పెద్ద ట్రాక్టర్లు రాలేవు. ఆ పెద్ద ట్రాక్టర్లు ఉపయోగిస్తే ఏంటంటే మొక్కల సంఖ్య చాలా తక్కువ ఉంటుంది, గణనీయంగా ఒక పది మొక్కలు కూడా పట్టాయి నాలుగు వందల గజాల్లో. ఈ దీనివల్ల ఉపయోగం ఏంటంటే మల్టీ క్రాప్, మధ్యలో మొక్క మధ్యలో మొక్క దున్నుకోవడానికి, అదే రకంగా కలుపు తీయడానికి కూడా ఈ దున్నేస్తే కలుపు మొక్కలను కూడా నాశనం చేయడానికి ఇది ఈ ట్రాక్టర్ అన్నది వీడర్ ఉపయోగపడుతుంది. దీంతో పాటుగా ఇది ప్యూర్లీ బ్యాటరీతోని ఉంటుందండి. ఒక్కసారి ఛార్జింగ్ చేస్తే ఒక పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు రోజుకో గంట మనం ఇది దున్నుకోవడానికి సాధ్యమవుతుంది. ఇది ఎక్కువ వర్షాకాలంలో మనకు ఉపయోగిస్తాం కాబట్టి ఎక్కడ కూడా కలుపు మొక్క వస్తే దీన్ని దున్నుకోవడానికి ఉంటుంది. మల్టీ మధ్యలో కూడా మొక్క మొక్కల మధ్యలో మిడిల్ క్రాప్స్ వేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. దీని ఇది నోయిడాలో కొన్నామండి. దీని కాస్ట్ డెబ్బై ఐదు వేలు. ఇది ఒక్క ట్రాక్టరే వీడరే కాకుండా ఏంటంటే దీనికి జాయింట్గా ఒక ట్రాలీ ఇచ్చాడు. ఇది ఐదు వందల కేజీల వరకు ఆ ట్రాలీలో దీనికి అటాచ్ చేసి ఈ వీడర్ను తీసేసి ఆ ట్రాలీ చేసుకొని దాంట్లో ఐదు వందల కేజీల వరకు కూడా దాన్ని సామాన్ తీసుకెళ్ళడానికి, ఎరువులు తీసుకెళ్ళడానికి ఒక ప్రాంతం నుంచి మా ఇంకొక తోట ఉంది అక్కడ ఇంకొక రెండు వందల యాభై గజాల లోపల ఇక్కడ నుంచి ఎరువు తీసుకోవడానికి అది మాకు చాలా ఉపయోగపడుతుంది. ఈ వీడర్ అయితే మేము చిన్న చెట్ల మధ్యలో కూడా దున్నడానికి ఇది దోహదపడుతుంది. ఇది నిజంగా దీని పేరే సుకూన్, అంటే ప్రశాంతంగా దున్నుకోవచ్చు. అందుగురించే వాళ్ళు దీని తర్వాత దీన్ని ఇంకా మోడర్నైజ్ చేశారు. ఇప్పటికీ మేము కొని కూడా నాలుగు సంవత్సరాలు అయింది. దీన్ని ఇంకా మోడర్నైజ్ చేశారు. బ్యాక్ తీసుకోవడము, ఫ్రంట్ తీసుకోవడము, ఈ రకమైనటువంటి వసతులు దీనికి కల్పించారండి. ఇది మాకు చాలా ఉపయోగకరంగా ఉంది మిడిల్లో దున్నుకోవడానికి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.